Dasara రోజు వరకైనా ఈ మూడు వస్తువులలో ఏ ఒక్క వస్తువునైనా ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటే మీకు వందేళ్ల వరకు తిరుగుండదని పండితులు చెబుతున్నారు. దసరా రోజు రాత్రి వరకైనా ఇంట్లోకి ఈ ఒక్క వస్తువు తెచ్చుకుంటే కోటి సమస్యలైనా పోయి కోటీశ్వరులు అవుతారు. మరి ఆ వస్తువేంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని అంటారు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భంగా పదవ రోజు ప్రజలంతా సంతోషంతో పండుగ జరుపుకున్నారు. అదే విజయదశమి. చాలామంది లక్ష్మీదేవి కటాక్షం కలగాలని కోరుకుంటారు. కానీ కొంతమంది ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఒక్కోసారి ఎంత కష్టపడినా దైవిక శక్తి లేకపోతే ఏదీ ఫలించదు. ఏ పనిలోనూ విజయం సాధించలేరు. దైవానుగ్రహం లేకపోతే నిరుద్యోగం, అప్పులు, సంతానం లేకపోవడం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఎదురవుతాయి. అయితే ఈ నవరాత్రులలో ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మంచిది, కటిక పేదవారైనా ధనవంతులుగా మారిపోతారో అవేంటో ఇప్పుడు చూద్దాం. లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేస్తే మనపై అనుగ్రహం కురిపిస్తుందంటారు. హిందూ సంప్రదాయంలో గవ్వలకు విశిష్ట స్థానం ఉంది. సముద్రంలో సహజ సిద్ధంగా లభించే వాటిలో గవ్వలు, శంఖాలు, ఆల్చిప్పలు ఇలా అనేకం ఉన్నాయి. అందులో గవ్వలు లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. సిరుల దేవి అయిన లక్ష్మీదేవి సముద్రుడి కూతురు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఈ కారణంగా గవ్వలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని కొందరి నమ్మకం. గవ్వలు లక్ష్మీదేవి చెల్లెళ్ళు అని, శంఖాలను లక్ష్మీదేవి సోదరులని భావిస్తుంటారు. గవ్వలు లక్ష్మీదేవికే కాక శివునికి కూడా ప్రత్యక్ష సంబంధం ఉంది. గవ్వలు లక్ష్మీదేవికి సోదరిగా భావించి మన పూజ గదిలో లక్ష్మీదేవి పీఠం దగ్గర పెట్టి పూజించడం వల్ల మన ఇంట్లోకి సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. పూజించిన గవ్వలను మనం డబ్బు పెట్టే లాకర్లో ఉంచడం వల్ల ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. వ్యాపారం చేసేవారు వారి వ్యాపార అభివృద్ధి కోసం గల్లా పెట్టెలో గవ్వలను ఉంచడం వల్ల వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా జరుగుతుందట. అందువల్ల వారు డబ్బు పెట్టే పెట్టెలో గవ్వలను ఉంచుతారు. గవ్వలను పసుపు వస్త్రంలో పూజా మందిరంలో పెట్టి లలిత సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తే ధనాకర్షణ కలుగుతుందని ఓ నమ్మకం. ఇక దృష్టిదోష నివారణకు గవ్వలను నూతన గృహాలకు, వాహనాలకు కడుతూ ఉంటారు. వివాహ సమయాల్లో వధూవరులు ఇద్దరి చేతికి గవ్వలు కడితే ఎటువంటి నరదృష్టి లేకుండా వారి కాపురం చక్కగా ఉంటుందని కొన్ని ప్రాంతాల వారు నమ్ముతారు.
పురాణాల ప్రకారం శంఖం చాలా మంచిది. ఇంట్లో అందరికీ శుభం జరగాలంటే శంఖం ఉండాలని పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే చాలా ఇళ్లలోని పూజ గదిలో ఈ శంఖాన్ని ఉంచుతారు. అయితే బాగుంది కదా అని ఎవరూ శంఖాన్ని కొనకూడదు. కొంటే తప్పనిసరిగా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. శంఖాన్ని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు, తీర్థయాత్రలను సందర్శించడం ద్వారా లభించే పుణ్యఫలాలు ఇంట్లో శంఖాన్ని ఉంచి దర్శనం చేసుకోవడం ద్వారా లభిస్తాయని అనాదిగా విశ్వాసం. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే ఇంట్లో శంఖాన్ని దక్షిణ దిక్కులో ఉంచాలి. ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించడంతో పాటు శంఖాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటే పూర్తిగా దూరమైపోతాయి. గురువింద గింజతో బోలెడు ప్రయోజనాలున్నాయి. కానీ వీటి గురించి చాలా మందికి తెలియదు. గురువిందను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారట. గురువిందలో ఆకుపచ్చ, తెలుపు, పసుపు, నలుపు రంగుల్లో దొరుకుతాయి. దసరా రోజు ఈ గింజల్ని తెచ్చి ఇంట్లో పూజ గదిలో, బీరువాలో, గల్లా పెట్టెలో ఉంచితే మీరు ఏ పని తలపెట్టినా విజయం వరిస్తుంది. ఇవి ధనాన్ని ఆకర్షిస్తాయి, మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.